హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎవరైనా మా ఛానల్ని ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. దానివల్ల మేము పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. అలాగే మీరు చూస్తున్న ఈ జ్యువెలరీ కలెక్షన్ అనేది ఎలా ఉంది అనేది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకుంటే కనుక దాన్ని ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ అనేది చాలా సింపుల్. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి దాని అవైలబిలిటీ అనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఒకసారి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంది అని తెలియగానే పేటిఎం, ఫోన్పే, గూగుల్ పేలో ఏదైనా మెథడ్ ద్వారా మాకు పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకోవడమే. ఒకసారి ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టిన తర్వాత ప్రోడక్ట్ మీకు డెలివరీ అవ్వడానికి మినిమం 7 to 10 days అనేది ఖచ్చితంగా పడుతుంది. అండ్ ఇంకొకటి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అనేది అవైలబిలిటీలో లేదు. అలాగే ప్రోడక్ట్ మీ ఇంటి వరకు రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీయాలి. ఓపెన్ చేసిన తర్వాత వీడియో తీయకండి, ఓపెన్ చేసే ముందరనే తీయాలి. అంటే కట్టింగ్తో సహా మొత్తం వీడియో అనేది ఉండాలి మాకు. అలా అయితేనే ప్రోడక్ట్ ఒకవేళ డ్యామేజ్ ఉన్నా లేదా రాంగ్ ప్రోడక్ట్ మీకు రిసీవ్ అయినా కూడా మేము రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. లేదంటే మేము రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేయము. ఇది మాత్రమే కాకుండా మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ పెట్టి మీ డౌట్స్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మీరు చూస్తున్న ఈ కలెక్షన్లో ఏ ప్రోడక్ట్ని మీరు తీసుకున్నా సరే మీకు కంపల్సరీ డిస్కౌంట్ అనేది వస్తుంది. 10% నుండి 50% డిస్కౌంట్ అనేది అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్. ఇది మాత్రమే కాకుండా 15 లక్కీ కస్టమర్స్కి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అదేంటి అనేది మేము నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఒకసారి మీరు స్కిప్ చేస్తే వీడియో అనేది 10 సెకండ్స్ ముందుకు పోతుంది. దానివల్ల మధ్యలో 1 or 2 products అనేవి మీరు మిస్ అవుతారు. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు ఈ ప్రోడక్ట్స్ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి మీకు ఎప్పుడు నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you for watching. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Sriram Grand Collections. Bye bye, take care.